నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. సమ్మర్లో చల్ల చల్లగా తినాలనిపిస్తుంది కదండి ఏమైనా. ఇంట్లోనే మనము ఫ్రూట్స్తో మీరు ఐస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అండ్ చాలా త్వరగా కూడా మనకి రెడీ అయిపోతుంది. ఆరెంజెస్తో నేను ఇక్కడ ఐస్ చేస్తున్నానండి. ఆరెంజెస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకొని అందులో ఉన్న పిక్కలను కూడా తీసేసుకోవాలి. నేను ఇక్కడ వీడియో షూట్ చేయలేదు పిక్కలు తీయడము. మీరు పిక్కలు తీసుకొని వేసుకోవాలి, లేదంటే మనకి ఐస్ అనేది చేదొచ్చేస్తుంది. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత మీరు ఒకవేళ షుగర్ ఎక్కువగా తింటే కనుక ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేసుకోండి. నేను ఇక్కడ టూ స్పూన్స్ షుగరు అలాగే హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాగా వడపోసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. వడపోసుకున్న తర్వాత మీ దగ్గర ఏవైతే ఫ్రూట్స్ ఉంటాయో ఆ ఫ్రూట్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ స్ట్రాబెర్రీ అలాగే మిల్బరీ కూడా వేసుకున్నాను చిన్న చిన్నగా కట్ చేసుకొని. అలాగే ఒక పావుగంట సేపు నానపెట్టుకున్న సబ్జాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని, ఇలా ఐస్ మోల్డ్ ఉంటే కనుక ఐస్ మోల్డ్లో వేసుకోండి, లేదు అంటే కనుక చిన్న చిన్న గ్లాసుల్లో వేసుకొని చిన్న చిన్న స్టిక్స్ మనకి బయట అమ్ముతారండి, అవైనా వేసుకోవచ్చు. లేదంటే స్పూను వెనక్కి తిప్పి కూడా పెట్టుకొని ఒక ఎయిట్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎయిట్ అవర్స్ తర్వాత ఇలాగ వాటర్లో ఒక నిమిషం పాటు ఉంచి తీసుకుంటే కూల్ కూల్గా ఐస్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, తప్పకుండా పిల్లలకి ఇవ్వండి, సమ్మర్లో ఎంజాయ్ చేస్తారు. మీకు నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you.